హైదరాబాద్లో అబిడ్స్ దగ్గర ఉన్న iskcon వారి శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ మందిర్ నిత్యం కృష్ణనామ స్మరణతో కృష్ణ తత్వంతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు కృష్ణ భజనలో లీనమైపోయి ఉంటారు. ఈ iskcon temple Abids నుంచి నాంపల్లి వెళ్లే రోడ్లో ఎడమ వైపున ఉంటుంది. ఈ టెంపుల్కి రెండు ఎంట్రన్స్లు ఉంటాయి. ఒకటి మెయిన్ రోడ్ నుంచి గల్లీలో ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే దేవాలయ ప్రాంగణంలోకి వెళ్తాము. మెయిన్ రోడ్డు మీద ఇంకో ఎంట్రన్స్ ఉంటుంది. దీనిలోంచి వెళ్తే హాలులో గోడలకు రెండు వైపులా శ్రీకృష్ణ పరమాత్ముని జన్మ చరిత్రలో ఘట్టాలను, ఆయన లీలలను విగ్రహాల రూపంలో మలిచారు. ఇవి జీవకళతో ఉట్టిపడుతూ కృష్ణ పరమాత్ముడు మన కళ్ళ ముందే ఆయన లీలలను చూపిస్తున్న అనుభూతి కలుగుతుంది. ఈ హాలులో 108 స్టెప్స్తో యు ఆకారంలో 108 నెంబర్స్తో ఒక దారి ఉంటుంది. ఇక్కడ 108 పూసల దండను, కృష్ణ మహామంత్ర కార్డుని ఇస్తారు. మొదట మహాపూసను పట్టుకుని కార్డు మీద ఉన్న పంచతత్వ మంత్రం శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద అనే మంత్రాన్ని చదివి తర్వాత హరే కృష్ణ మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని వరుసగా చదువుతూ దండలో పూసను మారుస్తూ ఒక్కో నెంబర్ దాటుతూ 108 నెంబర్ దగ్గరకు వస్తే మంత్రజపం పూర్తి అవుతుంది. ఇలా ఎన్నిసార్లైనా చేయవచ్చు. 108 అయిన తర్వాత పూసల దండను తిరిగి ఇచ్చి గుడిలోకి వెళ్ళాలి. టెంపుల్ లోపల 3 మందిరాలు ఉంటాయి. మధ్యలో ఉన్న మందిరంలో శ్రీకృష్ణ పరమాత్మ వేణువు ఊదుతూ రాధాదేవితో భక్తులకు దర్శనమిస్తారు.
కుడివైపున మందిరంలో చేతులు పైకెత్తి నృత్య భంగిమలో ఉన్న బలరామకృష్ణుల విగ్రహాలు ఎంతో అందంగా దర్శనమిస్తాయి. ఎడమవైపున మందిరంలో బలభద్ర సుభద్రలతో కూడిన జగన్నాథుడు దేదీప్యమానంగా వెలుగులు చిమ్ముతూ భక్తులకు అలౌకిక ఆనందాన్ని కలిగిస్తారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే భజనలతో భక్తులతో దేవాలయ ప్రాంగణం ఆధ్యాత్మిక ఆనందంతో నిండిపోయి ఉంటుంది. iskcon వ్యవస్థాపకులు శ్రీ ప్రభుపాదుల వారిచే 1976లో ఈ టెంపుల్ని నిర్మించారు. iskcon అంటే International Society for Krishna Consciousness అని అర్థం. ఈ సంస్థను శ్రీ ప్రభుపాదుల వారు 1966లో అమెరికాలోని న్యూయార్క్లో స్థాపించారు. iskcon కృష్ణతత్వాన్ని ప్రచారం చేయటమే కాకుండా ఎందరికో అన్నదానం వంటి ఎన్నో సేవలు ప్రపంచం అంతటా చేస్తుంది. నిరాడంబర జీవన శైలి, సాత్విక ప్రవర్తనతో iskcon ప్రతినిధులు ప్రపంచం అంతటా కృష్ణతత్వంతో పాటు సమాజ సేవ చేస్తున్నారు. నిత్యం ఇక్కడికి భక్తులతో పాటు కొన్ని స్కూల్స్ వారు వారి స్టూడెంట్స్ కూడా ఇక్కడికి తీసుకొచ్చి iskcon సింప్లిసిటీని, సర్వీసెస్ ని చూపించి వాళ్ళు మంచి వ్యక్తులుగా తయారవడానికి కృషి చేస్తున్నారు. దేవాలయ ప్రాంగణంలో గీతా బుక్ స్టాల్స్ లో భగవద్గీత, కృష్ణుడికి సంబంధించిన పుస్తకాలు వంటి వాటిని తక్కువ ధరకే అమ్ముతారు. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. కృష్ణ భగవానుని దర్శించుకుని ఉచిత ప్రసాదం కోసం ఎంట్రన్స్ పక్కన ఉన్న దారిలో వెళితే స్వామివారి ప్రసాదం పెడతారు. ప్రసాదం తీసుకుని ఇక్కడే కూర్చుని ప్రశాంతంగా తినొచ్చు. ఇక్కడే గోశాల ఉంటుంది. మొదటి ఎంట్రన్స్ బయట గోవిందా బేకరీ ఉంటుంది. ఇక్కడ ఐటమ్స్ ఎంతో శుచిగా శుభ్రంగా చేస్తారు. ఎంట్రన్స్ హాలులో లడ్డూ ప్రసాదం అమ్ముతారు. చిన్న లడ్డు 20 రూపాయలు, పెద్ద లడ్డు 50 రూపాయలు ఉంటుంది. ఈ లడ్డూ ప్రసాదం టేస్ట్ చాలా బాగుంటుంది. హాలు నుంచి ఎగ్జిట్ అయితే గిఫ్ట్ షాప్లోకి ఎంటర్ అయ్యి బయటకు వస్తాము. ఈ గిఫ్ట్ షాప్లో శ్రీకృష్ణుని బొమ్మలు, లాకెట్స్, చిన్న పెద్ద ఫోటోలు, ఎన్నో ఐటమ్స్ కళ్ళను మెస్మరైజ్ చేస్తాయి. కావలసిన వాళ్ళు కొనుక్కోవచ్చు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.